శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము అసలు ఎటువంటి మొక్కలను నాటితే మనకి అదృష్ట యోగం కలుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. పద్మ పురాణం ప్రకారము ఎలాంటి మొక్కలు నాటితే ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎప్పుడైనా సరే మన జాతక చక్రంలో ఉన్న జాతక దోషాలు తొలగిపోవాలి అని అనుకున్నప్పుడు మన చేతులతో కొన్ని మొక్కలను నాటాలి అని పద్మపురాణం చెప్తోంది. పద్మపురాణంలో ఏం చెప్పారు అంటే ఒక్కొక్క రకం మొక్క నాటితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది అని పద్మపురాణంలో చెప్పబడింది. పద్మపురాణం ప్రకారము మన ఇంటి ఆవరణలో దానిమ్మ మొక్కను నాటుకుని, దానిమ్మ మొక్క లక్ష్మీ స్వరూపము కాబట్టి దానిమ్మ మొక్కను నాటి దానికి నీటిని పోస్తూ ఉన్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, కుటుంబంలో కలహాలు తగ్గిపోతాయి. అలాగే దానిమ్మ మొక్క నాటితే చక్కటి జీవిత భాగస్వామి కూడా లభిస్తుంది అని పద్మపురాణంలో చెప్పబడింది. మనకి అనుకూలమైన జీవిత భాగస్వామి రావాలి అని అనుకునేవారు ఎవరైనా కూడా మంచి భార్య రావాలని, మంచి భర్త రావాలని కోరుకుని వారి చేతులతో ఎక్కడైనా సరే దానిమ్మ మొక్కను నాటి దానికి నీళ్లు పోయండి. ఆ విధంగా చేసినట్లయితే మీకు యోగ్యుడైన భర్త గాని భార్య గాని తప్పకుండా లభిస్తారు. అలాగే సత్సంతానం కలగాలి అని కోరుకునేవారు మీ చేతులతో నేరేడు మొక్కను నాటి దానికి నీటిని పోయాలి. అంటే మంచి పిల్లలు పుట్టాలి అని ఎప్పుడైనా సరే మీరు కోరుకునేవారు ఎక్కడైనా సరే మీ చేతులతో నేరేడు మొక్కను నాటి నీటిని పోయండి. అప్పుడు మీకు మంచి బుద్ధివంతులైన పిల్లలు పుడతారు. అలాగే అనారోగ్యాలు లేకుండా ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి, ఆరోగ్యపరంగా ఎప్పుడు బాగుండాలి అని కోరుకునేవారు ఎప్పుడైనా సరే మీకు వీలు కుదిరినప్పుడు సరి అయిన ప్రదేశంలో ఒక రావి మొక్కను నాటండి. ఆ మొక్కకు నీటిని పోయండి. రావి చెట్టు నాటితే ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా అభివృద్ధి బాగుండాలి, వ్యాపారంలో బాగా లాభాలు రావాలి, వ్యాపారం మంచిగా నడవాలి అని కోరుకునేవారు ఎవరైనప్పటికీ కూడా మోదుగు చెట్టును నాటాలి. ఎవరైనా సరే బిజినెస్ చేస్తున్న వారైనా సరే బిజినెస్లో మంచిగా సక్సెస్ రావాలి అని కోరుకునేవారు మోదుగు చెట్టును నాటి దానికి నీటిని పోయాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే మీ బిజినెస్ మెల్లిమెల్లిగా బాగా డెవలప్ అవుతూ వస్తుంది. అలాగే ఇంట్లో ఆడపిల్లలకు ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడానికి, ఆర్థికంగా కూడా బాగా కలిసి రావడానికి వేప చెట్టును నాటి దానికి నీటిని పోయాలి. ఇంటి యజమాని ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశంలో వేప మొక్కను నాటి నీళ్లు పోస్తే ఇంట్లో ఆడపిల్లలు చక్కగా పెరుగుతారు.
సమస్యలు లేకుండా పెరుగుతారు. ఆర్థికంగా కూడా బాగా కలిసిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్యలో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉన్నట్లయితే ఆ గొడవలు తొలగిపోవాలి అంటే ద్రాక్ష చెట్టు నాటి నీళ్లు పోయాలి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. అనుకూలత అన్నది ఇద్దరి మధ్యలో కూడా పెరుగుతుంది. అలాగే ఎప్పుడు మన కింద 10 మంది సేవకులు ఉండాలి, వాళ్ళతో మనం సేవ చేయించుకునేలాగా రాజభోగాన్ని అనుభవించాలి అని కోరుకునేవారు చింత చెట్టుని నాటాలి. ఊరికి దూరంగా చింత చెట్టుని నాటి నీళ్లు పోస్తే ఎప్పుడూ మనకి ఎవరో ఒక పని వాళ్ళు మన చేతి కింద ఉంటారు. దాని వలన మనకి రాజవైభవము అనేది ఎప్పుడూ కూడా జరిగిపోతూ ఉంటుంది. అలాగే మన జీవిత భాగస్వామి ఎప్పుడూ కూడా మనకి అనుకూలంగా ఉండాలి అంటే జీవిత భాగస్వామి యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలు మనకి లభించాలి అని అనుకునేవారు ఎవరైనా కూడా కొబ్బరి చెట్టుని ఎక్కడైనా నాటి దానికి నీటిని పోయాలి. కొబ్బరి చెట్టు నాటి నీటిని పోస్తూ ఉన్నట్లయితే లైఫ్ పార్ట్నర్ లైఫ్ అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటారు. లైఫ్ పార్ట్నర్ యొక్క సహాయ సహకారాల వల్ల మీకు మంచి సక్సెస్ అనేది వస్తుంది. అలాగే స్త్రీలకు అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సకల సౌభాగ్యాలు లభించాలి అని కోరుకునేవారు ఎవరైనా కూడా, ఎవరు కోరుకోకుండా ఉంటారు? ప్రతి ఒక్కరూ కూడా సకల సౌభాగ్యాలను కూడా ఏ స్త్రీ అయినా కోరుకుంటుంది. భోగ భాగ్యాలు కోరుకునే స్త్రీలు ఎవరైనా కూడా సంపంగి చెట్టుని నాటి ఆడవాళ్ళు దానికి నీటిని పోయాలి. అప్పుడు ఆడవాళ్లకు అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. అలాగే గంధం మొక్క, ఈ గంధం మొక్కను నాటి నీళ్లు పోసినట్లయితే మొండి బాకీలు అనేవి తొందరగా వసూలవుతాయి. మొండి బాకీలు వసూలు కావడానికి ఇంటి ఆవరణ కానీ లేదా ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో కానీ గంధం మొక్కను నాటి దానికి నీటిని పోయండి. పద్మ పురాణం ప్రకారము ఇలా ఒక్కొక్క మొక్కను నాటండి, ఒక్కొక్క రకమైన ప్రయోజనాలను పొందండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. ఈరోజు మనం చెప్పుకున్న ఈ విషయాలలో మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు తగిన మొక్కను మీరు ఎక్కడైనా సరే నాటి, మీరు వర్షాకాలంలో నాటినట్లయితే ఆ మొక్క అనేది రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ పెరుగుతూ వస్తుంది. అలాగే మీ జీవితంలో సమస్యలు తగ్గుతూ వస్తాయి. అందువలన మొక్కను వేసి వదిలేయకుండా అది పెరిగే విధంగా కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మొక్క వేసిన వారిపైనే ఉంటుంది. కొంతవరకు దానిని సంరక్షించినట్లయితే ఆ తర్వాత దానికి అదే ఆ మొక్క పెరిగిపోతుంది. ఆ విధంగా జాగ్రత్తలు తీసుకోండి. జీవితంలో మంచి ఫలితాలను పొందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.